అందుకే ఏముంటుంది మన భయపడి మన మాటలు ఏం లేదు కానీ ఒక బీట్ అయిపోయింది. ఎన్ని బీట్లు నీకు? మరి ఒకటే బీట్ కదా, వెయ్యి కదా, థౌసండ్ అంటే చేసేయండి, మళ్ళీ మిగిలిపోతే మనకు అది. అదే నా కోసం మాట్లాడుతున్నాను. అవునా? అంటే తదుపరి తెలియదు ఏంటంటే ఇప్పుడు మన దగ్గర ఇందల్వాయి అటవీ ప్రాంతంలో అటవీ అంటే చిరుతలు కానీ ఎలుగుబంట్లు కానీ ఊళ్ళోకి అయితే రావట్లేదు. కాకుండా వేరే రేంజెస్లో కానీ వేరే ప్రదేశాల్లో ఉన్న అటవీ ప్రాంతం నుంచి ఊళ్ళో వచ్చి భయప్రాంతం గురి చేస్తుంది. దానికి కారణం ఏంటంటే మనమే మనుషులే ఉన్న ఫారెస్ట్ నరికేస్తే అది ఏం చేస్తే దాని హ్యాబిటేట్ ఖరాబ్ చేస్తే ఊళ్ళోకి వస్తాయి. కాబట్టి పబ్లిక్ అందరికీ దయచేసి ఏంటంటే ఉన్న హ్యాబిటేట్ డిస్టర్బ్ చేయకండి. ఫారెస్ట్ ఎలాగ ఉందో చెట్లు కొట్టకుండా ప్రకృతిని కాపాడితేనే అది మనం కాపాడితే చూస్తారు. ఇప్పుడు కేరళలో కానీ ఇప్పుడు మన యూపీ ఉత్తరాఖండ్లో కూడా ఎటువంటి ప్రళయం సృష్టించిందో అందరికీ తెలుసు. ఇప్పుడు ఫ్యూచర్లో మనం ఇటు కొట్టుకుంటూ పోతే కాపాడుకోకపోతే మన దగ్గర కూడా తెలంగాణలో కూడా ప్రళయం వస్తుందని మనం చూస్తాం. అందుకని ప్రతి ఒక్కరికి నేను విన్నవించేది అంటే దయచేసి అడవిని కాపాడండి.